హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు టేస్టీగా ఉల్లి పీకలతో పకోడీ తయారు చేసేద్దాం. ఉల్లికాడలను మీరేమంటారో కామెంట్ చేసేయండి. ఉల్లికాడలను తీసుకొని మట్టి మొత్తం పోయే విధంగా ఒకసారి శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్న విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు రెబ్బల కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు కావాలంటే సన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చు, నేనైతే అలాగే యాడ్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ కారం, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఒక టీ స్పూన్ గరం మసాలా, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, అరకప్పు పచ్చిశనగపిండి వేసుకొని మొత్తం కలిసే విధంగా చేతితో గట్టిగా నలుపుతూ కలుపుకోవాలి. ఈ విధంగా కలపడం వల్ల ఉల్లికాడల్లో నీరు, ఉల్లిపాయల్లోని నీరు రిలీజ్ అయ్యి బాగా పిండి కోట్ అవుతుంది. ఒకవేళ నీళ్లు తక్కువగా అనిపిస్తే ఒకటి రెండు టేబుల్ స్పూన్స్ నీళ్లు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. పకోడీ పిండి కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చే విధంగా కలుపుకోవాలి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసి హై ఫ్లేమ్లో నూనెను వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ సిమ్లో ఉంచి పకోడీ పిండి మిశ్రమాన్ని ప్యాన్కి సరిపడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ప్యాన్కి సరిపడా పకోడీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ హైలో ఉంచి ఒక నిమిషం పాటు పకోడాను కదపకుండా అలాగే వదిలేయాలి. ఒక నిమిషం తర్వాత గరిటతో కలుపుతూ పకోడా పకోడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ పకోడాని వేయించుకోవాలి.
పకోడీ వీడియోలో చూపిస్తున్న విధంగా వేగితే సరిపోతుంది. ఇదే విధంగా మొత్తం పకోడీని బ్యాచ్ల వారీగా వేసుకొని క్రిస్పీగా వేయించుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.